ఒక కొత్త విషయం నేర్చుకోలేం మనం. ఇప్పుడు వదిలేసాం అనుకోండి, అందుకని పీకేద్దాం కాన్సెప్ట్, పరీక్షలే పీకేద్దాం, ప్రతి వాళ్ళు నెక్స్ట్ వెళ్ళిపోతారు అని చెప్పామనుకోండి, ఎవరు నేర్చుకోరు. అది ఎంతవరకు నేర్చుకున్నారో ఎవరికి తెలీదు.
అవును.
అది తెలియడం కోసం మనం ఎగ్జామ్స్ పెడుతున్నాం. ఆ ఎగ్జామ్స్ పెట్టాలి అంటే వాళ్ళు కొద్దిగా ఒత్తిడి ఉండాలి. ఒత్తిడిలో ఉన్నప్పుడు మన పర్ఫార్మెన్స్ అన్నది పెరుగుతుంది. మనం ఎప్పుడైతే ఫుల్గా ఒత్తిడి పెట్టినప్పుడు మనిషికి 2 టైప్ ఆఫ్ రెస్పాన్సెస్ వస్తాయండి. ఒత్తిడి, కంగారు ఇలాంటి వాటిలో ఉన్నప్పుడు ఫైట్ ఆర్ ఫ్లైట్. మీరు ఒక ఇబ్బందిలో ఉన్నప్పుడు ఎయిదర్ అక్కడి నుంచి పారిపోతారు, లేదా ఎదురు తిరిగి ఫైట్ చేస్తారు. సో దానికోసం ఎగ్జామ్ వస్తుంది అన్నప్పుడు మీరు ఐదర్ ప్రిపేర్ అవుతారు ఎగ్జామ్ కోసం, లేకపోతే నేను ఎగ్జామే రాయను.
ఓకే.
నాకు తెలిసిన వాళ్ళు రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు పొద్దున వెళ్ళిపోయారు, నేను రాయను ఎగ్జామ్, నేను ప్రిపేర్ అవ్వలేదు సరిగ్గా, టెన్షన్ తోటి, ఎక్కడో కాదు టెన్షన్ తోటి రేపు పొద్దున ఎగ్జామ్ ఉందనగా ఈరోజు ఊరెక్కి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు బస్ ఎక్కేసి.
టెన్షన్ వల్ల మేడం?
అప్పటి వరకు చదివిన 3 years కష్టపడింది అంతా, పాపం 3-4 years కష్టపడిందంతా ఆ ఎగ్జామ్స్లో వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఆ భయం ఏంటి, ఇది అవ్వకపోతే ఏమిటి, అది ఫ్లైట్ రెస్పాన్స్ అయితే నా వల్ల కాదు, టెన్షన్ పడిపోవడం, చేతులు వణికేయడం, గుండెల్లో దడదడగా ఉండడం, ఇలాంటివన్నీ సిమ్టమ్స్. కడుపులో తిప్పేయడం, కొంతమందికి వామిటింగ్స్ అవుతాయి, కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతారు. ఇవన్నీ ఎక్స్ట్రీమ్ కేసెస్. ఒక లిమిట్ వరకు యాంగ్జైటీ, స్ట్రెస్ ఉండాలి ఎగ్జామ్ అంటే. అది లిమిట్ దాటినప్పుడు ఎప్పుడైతే అది మనం చేస్తున్న పనులు మన ఎగ్జామ్నే ఎఫెక్ట్ చేస్తుందో అప్పుడు దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్సే ఉంటాయి. అంటే ఒక్క లిమిట్ వరకు స్ట్రెస్ గుడ్, అది లిమిట్ దాటినప్పుడు ప్రాబ్లమ్స్ అన్న వస్తాయి.